టేస్టీ టేస్టీ పరోటాలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నూనెతోనే కాకుండా బటర్ లేదా నెయ్యి వేసి కాల్చిన పరోటాలను చాలా మంది ఇష్టంగా లాగించేస్తుంటారు. అందులోనూ ఆలు పరోటా అంటే చెప్పనక్కర్లేదు. కానీ చండీగఢ్లోని ఓ చిన్నపాటి దాబాలో డీజిల్తో పరోటా చేస్తున్నాడు అక్కడ కుక్. దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోలో ఆ దాబాలో పనిచేసే కుక్ పిండిని వత్తి రొట్టెని చేశాడు. అందులో ఉడకబెట్టిన బంగాళదుంపల మిక్స్ను ఉంచి మెల్లగా వత్తి ఆలు పరోటా తయారు చేశాడు. ఆ తర్వాత దానిని పెనంపై వేసి రెండు వైపులా కాస్త కాల్చాడు. ఇంతవరకు బాగానే ఉంది. చివరగా ఆ పరోటాపై డీజిల్ పోశాడు. అదేమిటంటే డీజిల్ మిక్స్ అని చెప్పాడు. ఇక పెనం నిండుగా డీజిల్ నింపాడు. అందులోనే ఆలు పరోటాను బాగా కాల్చాడు. ఈ వీడియోను ఖాతాదారు ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అయింది. ఇప్పటికే 4.5 లక్షల మంది వీక్షించారు. కానీ దీనిపై భిన్నమైన కామెంట్ చేశారు.